హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఈరోజు నేను ఒక మంచి రోటి పచ్చడితోటి మీ ముందుకు వచ్చేసానండి. వచ్చేసి దొండకాయ రోటి పచ్చడి. మా ఇంట్లో రోటి పచ్చడి చేసి ఆల్మోస్ట్ ఒక వారం రోజులు దాటిపోయిందండి. మా పిల్లలు ఏదైనా రోటి పచ్చడి చేయమని అడుగుతున్నారు. ఇంట్లో దొండకాయలు ఉన్నాయని దొండకాయ రోటి పచ్చడి చేద్దాం అనుకున్నాను. ఇంకేం కావాల్సి మరి మన దొండకాయ రోటి పచ్చడి తయారీ విధానం చూసేద్దామా? ఇవి వచ్చేసి దొండకాయలు ఒక పావు కేజీ ఉంటాయండి. దొండకాయలని శుభ్రంగా కడిగాం కదా, కట్ చేసుకుందాము. ఈ దొండకాయ పచ్చడికి మనం దొండకాయలు కోసేటప్పుడు కొన్ని దొండకాయలు పండిపోయి ఉంటాయి కదండి. మరీ ఎర్రగా పండిపోయిన దొండకాయలు కాకుండా కొంచెం దోరగా పండిన దొండకాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. మామూలుగా మనం ఫ్రై కర్రీ చేసుకోవడానికి దొండకాయలు కోసేటప్పుడు కూడా ఇలా కొన్ని కొంచెం దోరగా పండి ఉంటాయి కదా, వాటిని పడేయకుండా పచ్చడి చేసుకోవచ్చు. నేనైతే ఇలా దోరగా పండిన దొండకాయలు పడేయనండి. వాటికి తోడు కొన్ని పచ్చి దొండకాయలు కూడా వేసి చక్కగా దొండకాయ పచ్చడి చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలు కట్ చేయటం అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి సరిపోని పచ్చిమిరపకాయలు తీసుకుందాము. కొంతమంది దొండకాయల్ని ఎండుమిరపకాయలతో కూడా చేసుకుంటారండి, అది కూడా బాగుంటుంది. అది ఎప్పుడైనా ఈసారి ఇంకో వీడియోలో చూద్దాము. ఈ రోజైతే మనం దొండకాయ పచ్చడిని పచ్చిమిరపకాయలతో చేసి చూపిస్తాను. ఎన్ని రకాల కూరలు వండుకున్నా ఒక్క వారం రోజులు రోటి పచ్చడి చేసుకోలేదంటే ఎప్పుడెప్పుడు రోటి పచ్చడి చేసుకుందామా అనిపిస్తుంది కదా. మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తుందా? మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఒక వారం రోజులు రోటి పచ్చడి చేయలేదనుకోండి, తప్పకుండా అడుగుతారు. రోటి పచ్చడిలోకి నెయ్యి కూడా కంపల్సరీ కావాలన్నమాట మా ఇంట్లో. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుందాము.
అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారానికి తగినట్లు చూసుకుని వేసుకోండి. కొన్ని పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉంటాయి, వాటినైతే చూసుకుని తక్కువ వేసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువగా ఉన్నాయి, అందుకని మీకు కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఈ దొండకాయ పచ్చడిలోకి 2 టమాటాలు కూడా వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని 2 టమాటాలు కూడా వేసుకుందాము. ఒకసారి మొత్తాన్ని కలిపి ఇప్పుడు ఈ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మనకి ఈ పచ్చడే కాదు, ఏ రోటి పచ్చడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మనకు అంత టేస్ట్ తెలియదు అనమాట. రోటి పచ్చడి రుచిగా కుదరాలంటే ముక్కలు లోపల వరకు చక్కగా మగ్గిపోవాలి, అప్పుడే మనకు పచ్చడి టేస్టీగా ఉంటుంది. మనకు అలా మగ్గాలంటే ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. దీన్ని మూత పెట్టుకుని మగ్గించుకుందాము. దొండకాయలు మగ్గుతూ ఉన్నాయి కదండి, మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోయింది అనుకోండి, ఏ మాత్రం మాడిపోయినా పచ్చడి టేస్ట్ అంతా మారిపోతుంది. దగ్గర ఇవి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం ఈ పచ్చడిలోకి కొన్ని పల్లీలు వేయించుకుందాము. ఒక గుప్పెడు అనమాట, మన గుప్పెడితోటి ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటే సరిపోతుంది. పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని పక్క తీసేసుకుందాము. ఈలోపు మనకి దొండకాయలు కూడా వేగిపోయినాయండి. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి చూసారా. దొండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ముక్కల్లోకి ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. చింతపండు వేసి ఇలా వేడి ముక్కల్లో పెడితే ఏంటంటే చింతపండు చక్కగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాము.
ఈ ముక్కలు అయితే ఆరిపోయినాయండి పచ్చడి చేయడానికి. ఇప్పుడు ఫైనల్గా రోల్ అయితే సెట్ చేస్తున్నాను. పెద్ద రోల్ ఉంటే బాగుంటుంది కానీ పెద్ద రోల్ లేదనమాట, కింద ఉంటుంది మాకు ఇంట్లో, పైన ఉంటాం మేము. ఇక చిన్న రోలే తప్పదు, చిన్న రోల్లోనే పచ్చడి చేస్తున్నాము. ఇప్పుడు పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఈ పచ్చడిలోకి పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, ముందుగా మనం రోట్లో పల్లీలు వేసుకొని వీటిని దంచుకోవాలన్నమాట. ఈ పల్లీలకి కావాలనుకుంటే పొట్టు తీసుకోవచ్చండి. నేనైతే పల్లీలకి పొట్టు తీయను, వెల్లుల్లిపాయలకు కూడా పొట్టు తీయను అనమాట. కుక్కర్ వస్తుందండి, అన్నం కూడా వేడివేడిగా రెడీ అవుతుంది. అయితే మీలో ఎంతమంది ఈ రోటి పచ్చడిని రెగ్యులర్గా రోజు మీరు ఎప్పుడు రోటి పచ్చడి చేసుకున్నా రోట్లోనే చేసుకుంటారో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఆ అవకాశం ఎక్కువగా పల్లెటూరులో ఉన్న వాళ్ళకే వీలవుతుంది. సిటీస్లో ఉన్న వాళ్ళకి రోజు రోట్లోనే చేసుకోవాలంటే కుదరదు కదా. ఇక ఎప్పుడైనా వీలుగా ఉంది అనుకుంటే ఇలా చిన్న రోట్లో రోటి పచ్చడి చేస్తూ ఉంటాను. కానీ నేను కూడా ఎక్కువగా మిక్సీలోనే వేస్తూ ఉంటాను. కాకపోతే మిక్సీలో వేసినా సరే రోటి పచ్చడి టేస్టీగా రావాలంటే అది కాస్త బరక బరకగా పట్టుకోవాలన్నమాట. తొలకలు తొలకలుగా ఉండేటట్టుగా పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకోవాలి. లేదు పేస్ట్ లాగా పెట్టేసుకున్నామంటే ఇక అది రోటి పచ్చడే అవ్వదు, ఏదో కూరగాయలతో చేసిన పేస్ట్ వేసుకుని తిన్నట్టు ఉంటుంది. మనకి పల్లీలు నలిగిపోయినాయండి. పల్లీలు నలిగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి చింతపండు ముందుగా తీసి వేసుకోవాలి. చింతపండు మొత్తంతో కలిపి నూరితే సరిగా నలగపోతే మళ్ళీ పచ్చళ్ళకు పులుపు చాలదండి. అందుకని ముందుగా చింతపండు తీసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మనం రోట్లో నూరుకునేటప్పుడు కానీ మిక్సీలో వేసుకునేటప్పుడు కానీ పచ్చిమిరపకాయలు ముందు వేసి మిక్సీ పట్టుకోవాలి, లేదంటే నూరుకోవాలి. కూరగాయ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయలు వేసామనుకోండి, పచ్చిమిరపకాయలు నలిగిపోయే లోపు కూరగాయ ముక్కలు పేస్ట్ అయిపోతాయి అనమాట. అందుకని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపాను కల్లుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు అంటారు కదా, పచ్చళ్ళు కానీ కూరలు కానీ వీలైనంత వరకు కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. సాల్ట్ ఎప్పుడూ లేకపోతే తప్పితే వాడద్దు. కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అనమాట. వెల్లుల్లిపాయలకి నేనైతే పొట్టు తీయనండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా దంచుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు ఈ విధంగా నలిగిపోయిన తర్వాత చిన్న రోలని పక్కకు తీసానండి, కొంచెం రోలు పట్టదని. ఇప్పుడు ఇందులోకి దొండకాయలు వేసి నూరుకుందాము. ఇదిగోండి, దొండకాయ ముక్కలు నలిగిపోయినాయి. ఇప్పుడు పచ్చి కొత్తిమీర అనమాట. మనం ముక్కలు వేయించుకునేటప్పుడు కాకుండా ఇలా పచ్చి కొత్తిమీర వేసుకొని ఇలా పచ్చడి నూరుకునేటప్పుడు పచ్చి కొత్తిమీర వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదిగోండి కొత్తిమీర వేసాం కదా, కొత్తిమీర కూడా చక్కగా నలిగిపోయింది. నలిగిపోయిందంటే ఇలా తొలకలు తొలకలుగా ఉండాలండి, అప్పుడే మనకి పచ్చడి రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నూరి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయల పేస్టు, దీన్ని కూడా వేసేసి మొత్తం కలిపి పచ్చడి చేసేసుకుందాము. మొత్తం కలిపి మళ్ళీ ఒకసారి కొద్దిగా దంచామనుకోండి, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఆపు ఫ్యాన్. చూడండి పచ్చడి అయితే నలిగిపోయిందండి. తీసేస్తున్నాను గిన్నెలోకి. పచ్చడి చూస్తుంటేనే తినాలనిపించేలాగా ఉందండి. చూసారా తొలకలు తొలకలుగా ఎంత బాగుందో. మనకు మిక్సీలో ఎంత జాగ్రత్తగా చేసినా ఇంత తొలకలు తొలకలుగా రాదు కదా. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు లేకపోయినా ఈ పచ్చడిని కొంచెం నెయ్యి వేసుకుని తినొచ్చు, కానీ రోటి పచ్చళ్ళకి తాలింపు పెట్టుకుంటే ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక చిన్న తాలింపు ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఆవాలు వేగి ఈ విధంగా చిటపటమంటున్నప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేగిన తాలింపు తీసుకెళ్ళి మనం ముందుగా చూసారు కదా, చక్కగా దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి రోటి పచ్చడి ఉంటే దానిలో కాంబినేషన్ ఏంటి? ఆమ్లెట్ కదా. ఎవరికైనా రోటి పచ్చడిలోకి మంచిగా ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ నేను ఆమ్లెట్ కూడా రెడీ చేస్తున్నాను. ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసాను. ప్యాన్ బాగా వేడవ్వాలి. చూడండి మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడితోటి ఈ ఆమ్లెట్ తోటి నెయ్యి వేసుకొని ట్రై చేస్తాను. ఎలా ఉంది అనేది మీకు చెప్తానమాట. కొంచెం నెయ్యి అనమాట, అలాగే ఆమ్లెట్.
అబ్బా, చాలా అంటే చాలా బాగుందండి. అన్నం కూడా వేడి వేడిగా ఉంది. చక్కగా పచ్చడి కూడా స్పైసీగా ఉందన్నమాట, చప్పగా లేదు. చక్కగా సరిపోని కారంతో నెయ్యి వేసుకుని ఆమ్లెట్ తోటి చాలా బాగుందండి. చూసారు కదా, మరి అదండి దొండకాయ పచ్చడి చేసుకునే అసలైన విధానం అనమాట. మరి ఈ పచ్చడి రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ దొండకాయ రోటి పచ్చడి రెసిపీ మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.